నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలంలోని చెరువుగట్టు పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. అయితే ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ప్రతి మాఘమాసంలో ఇక్కడ కళ్యాణం జరుగుతుంది. కానీ అన్ని శివాలయాల్లో మాత్రం ఖచ్చితంగా శివరాత్రి రోజు మాత్రమే ఇక్కడ మనకు బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. కానీ ఇక్కడ చెరువుగట్టు పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో మాఘమాసంలో కళ్యాణం జరుగుతుంది. అలా జరగడానికి కారణాలు ఏందో ఇక్కడ మనకు అయ్యవారు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. పంతులు గారు నమస్కారం అండి. ఇక్కడ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం మాఘమాసంలో జరుగుతుంది. కానీ అన్ని శివాలయాల్లో ఇక్కడ మనకు శివరాత్రిలో జరుగుతుంది. దానికి అసలు కారణం ఏంటి?
ఓం నమో భగవతే రామలింగాయ. మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం, సహజంగా శివాలయాల్లో మనకి కార్తీక మాసంలో బ్రహ్మోత్సవాలు చూస్తూ ఉంటాం. ఉదాహరణకి చాలా శివాలయాల్లో మీరు చూస్తుంటారు, మహానంది, తిరుపతిలో కపిల తీర్థం అనేటువంటి కార్తీక మాసం మొత్తం కూడా జరుగుతుంది. కార్తీక మాసం మొత్తం కూడా బ్రహ్మోత్సవాలు అలా ఉండేటువంటి ఆలయాలు కూడా చాలా చూస్తూ ఉంటాం. ఇక్కడ మాఘమాసంలోనే కళ్యాణం జరుగుతుంది, బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. కారణం ఏమిటంటే ఇక్కడ రామలింగేశ్వర స్వామి అని పిలువబడేటువంటి స్వామి, ఆ స్వామి ఇక్కడ ఆరోగ్యకారకుడుగా ఉన్నాడు. ఆరోగ్యకారకుడు ఎవరు అంటే మనకి సహజంగా సూర్యుడు మనందరికీ తెలుసు. అట్టి సూర్యుడు యొక్క పుట్టినరోజే మనకి ఈ మాఘమాసంలో రథసప్తమి అని పిలువబడుతుంది. అట్టి ఆ రథసప్తమి రోజే ఇక్కడ ఉండేటువంటి రామలింగేశ్వర స్వామి కూడా ఆరోగ్యకారకుడు కాబట్టి ఆ రోజే బ్రహ్మోత్సవాలు ఉండి ఆ ముందు రోజు బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయ్యి ఆ రోజు కళ్యాణోత్సవం చేసుకోవడం అనేటువంటిది ఈ క్షేత్ర ప్రసిద్ధిలో పరంపరగా వస్తూ ఉంది. అదే పరంపరలోనే ఈసారి కూడా మాఘమాసంలో రథసప్తమి రోజు అంటే 4వ తారీఖు రాత్రి తెల్లవారుజాముతే 5వ తారీఖు పొద్దున 4 గంటలకి స్వామికి కళ్యాణోత్సవం జరుగుతుంది.
చేసుకుంటారు. అది ఒక విశిష్టత ఏంటి?
అమావాస్య రోజు సహజంగా మనకి పక్షం మనకు తెలుసు, ఒక 15 రోజుల్లో ఒక పక్షము అని పిలుస్తారు. అంటే ఆ 15 రోజుల్లో పక్షానికి పాడ్యమికి ముందు రోజు అమావాస్య అని మనకు పిలువబడుతుంది. అలాగే ఇంకొక తర్వాత వచ్చేటువంటి పాడ్యమికి ముందు రోజు పౌర్ణమి అని వస్తుంది. ఇవి రెండు కూడా చాలా విశేషమైనటువంటి రోజులు. మన ఈ ఆలయ విశిష్టతలో పౌర్ణమి అయినా అమావాస్య అయినా. ఈ రామలింగేశ్వర స్వామి క్షేత్రంలో పౌర్ణమి రోజు కళ్యాణం జరుగుతుంది. అట్టి కళ్యాణానికి భక్తులందరూ కూడా లక్షలాది జనంలో వస్తారు. అలాగే అమావాస్య రోజు విశేషంగా ఏమిటంటే ఇక్కడ మనందరికీ తెలుసు, ఏ ఆలయంలో కూడా లేనటువంటి విశేషం ఈ గుళ్ళో ఉంది. కారణం ఏమిటంటే ఆ రోజు నిద్ర చేస్తారు. 5 అమావాస్యలు, 3 అమావాస్యలు, 7 అమావాస్యలు, 11 అమావాస్యలు ఇలా అని భక్తుల యొక్క మన ఇచ్చతో వాళ్ళు ఏదైతే కోరుకుంటారో అది నెరవేరేంత వరకు 3, 5, 7, 11 ఈ సంఖ్యల్లో నిద్ర చేయడానికి వస్తారు. వచ్చి ఇక్కడ నిద్ర చేసి తర్వాత రోజు మనకి ఇక్కడ కోనేరు ఉంది. ఆ కోనేరులో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకుంటే వాళ్ళకి ఎటువంటి అనారోగ్యం ఉన్నా కూడా వెంటనే నెరవేరుతుంది అని చెప్పి ఇక్కడ భక్తులకి చాలా నమ్మకం. అలాగే జరుగుతుంది. కాబట్టి ఇక్కడ అమావాస్యకి లక్షలాది జనం వచ్చి ఇక్కడ నిద్ర చేయడం ఆనవాయితీగా వస్తుంది.
ఇక్కడ అమావాస్య రోజు మరియు మాఘమాసం రోజు ఉన్నటువంటి విశిష్టతను తెలియజేసి ఇక్కడ ప్రతి ఈ చెరువుగట్టు పార్వతీ జడలరామలింగేశ్వర స్వామి వారిని దర్శించుకుంటే అందరూ సుఖ సంతోషాలతో ఉంటారని తెలియజేస్తున్నారు అయ్యవారు. కెమెరామెన్ అనిల్తో NTODAY NEWS, Nalgonda.
శ్రీనీహారాద్రికన్యా శ్రితసితవపుషం చంద్రరేఖావతంసం దుర్గా హర్మ్యాంతరస్థం పటుతర విభవే కల్పితం జామదగ్న్యాః బ్రహ్మోపేంద్రామరేంద్ర ప్రణుత పదైకం ప్రార్థినా కల్పవృక్షం వేదజ్ఞేయ ప్రభావం విదలిత కలుషం రామలింగం నమామి. ఈ యొక్క క్షేత్రంలో పరశురాముడి చేత ప్రతిష్ఠితమైనటువంటి ఆ గుహాలయంలో వెలసిన శ్రీ జడల రామలింగేశ్వర స్వామి వారి ఇక్షాద్రి క్షేత్రంలో స్వామివారి వార్షిక కళ్యాణ మహోత్సవము మాఘశుద్ధ రథసప్తమి మొదలుకొని ద్వాదశి వరకు విశేషంగా పంచాన్నిక దీక్ష చేత కార్యక్రమాలు జరుగుతాయి. ముందు రోజు విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనాది కార్యక్రమములు. రెండవ అదే రోజు సాయంకాలం రాత్రి తెల్లవారుజామున స్వామి అమ్మవార్ల షోడశ శిలా స్తంభ నిర్మితమైనటువంటి కళ్యాణ మండపంలో విశేషంగా కళ్యాణోత్సవము, తదనంతరము భక్తులందరూ స్వామివారికి సమర్పణ చేసే మొక్కుబడులు, తలంబ్రాల బియ్యం సమర్పించుకొని స్వామివారి అనుగ్రహాన్ని పొందుతారు. రెండవ రోజు శేషవాహనంపై సేవ, స్వామివారు కళ్యాణ మంటపం వరకు వేంచేసి సమస్త భక్తులను రెండవ రోజు కూడా అనుగ్రహిస్తారు. మూడవ రోజు పర్వత వాహనము పైన సేవ, కళ్యాణ మంటపం సమీపంలో అగ్నికుండముల కార్యక్రమం విశేషంగా జరిగి ఆ పరమశివుడి జడల రామలింగేశ్వర స్వామి అనుగ్రహాన్ని పొందినటువంటి సమస్త గణాచారులు భక్తులు ఆ అగ్నిగుండముల ద్వారా పునీతులై స్వామివారి అనుగ్రహాన్ని పొందుతారు. నాలుగవ రోజు అశ్వవాహనముపై సేవ, రూపోత్సవ కార్యక్రమము, మృగయాత్ర వినోదము అనే విశేష కార్యక్రమం ఉంటుంది. అదే రోజు సాయంకాలం ఏకాంతపు సేవలు, పుష్పోత్సవము జరుగుతాయి. మరుసటి రోజు మధ్యాహ్నం నుండి స్వామివారు అమ్మవారు చెరువుగట్టు గ్రామంలో గల అమ్మవారి దేవాలయంలో వేంచేసి అక్కడ నుండి గజవాహనము పైన చెరువుగట్టు ఎల్లారెడ్డిగూడెము గ్రామములలో విశేషంగా స్వామివారి సేవా కార్యక్రమము జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమములు అన్నింటిలో భక్తులు పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందాలని మనవి చేస్తూ ఉన్నాం. లోకా సమస్త సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. హరి ఓం తత్సత్.
బ్రహ్మోత్సవాలు ఈ రోజు నుండి అనగా 2/2/2025 నుండి 9/2/2025 అత్యంత వైభవపేతంగా నిర్వహించే ఏర్పాట్లు చేసి ఉన్నాము. అందులో భాగంగా పోలీస్ శాఖ వారు ఈసారి బ్రహ్మోత్సవాలకు దాదాపు 1000 మందిని 3 షిఫ్ట్ల వైజ్ వారు సిబ్బందిని ఏర్పాటు చేసి ఉన్నారు. అట్లాగే గ్రామ పంచాయతీ వారు కూడా పారిశుద్ధ పరంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా షిఫ్ట్ల వైజ్ 3వ తారీఖు నుండి 6వ తారీఖు వరకు కూడా 3 షిఫ్ట్ల వైజ్ వారు కూడా అదనపు సిబ్బందిని ఏర్పాటు చేసి ఉన్నారు. అలాగే ఫైర్ ఇంజిన్, ఫైర్ డిపార్ట్మెంట్ వారు కూడా 2 ఫైర్ ఇంజిన్ స్టాండ్ బై గా వాళ్ళు నిలిపి ఉంచున్నారు. అట్లాగే మెడికల్ డిపార్ట్మెంట్ వారు కూడా ఒక 2 అంబులెన్స్ గట్టు పైన ఒకటి, గట్టు కింద ఒకటి ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అట్లాగే 2 క్యాంపులు వాళ్ళు కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. అట్లాగే మన ఎలక్ట్రిసిటీ వారు కూడా ట్రాన్స్ఫార్మర్ అదనంగా ఏమన్నా అప్ అండ్ డౌన్ ఉన్నప్పుడు కూడా ప్రతిస్పందించడం వారు కూడా వాళ్ళ సిబ్బందిని విధులు కేటాయించున్నారు. ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారు అయితే ఇంకా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, ఆర్డబ్ల్యూఎస్ వారు, అన్ని శాఖల వారు కూడా ఈ బ్రహ్మోత్సవాన్ని విజయవంతం చేసేందుకు వివిధ శాఖల సమన్వయంతో కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు జరిగింది. దాదాపు ఈ బ్రహ్మోత్సవాలకు 5 లక్షల మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారు స్వామివారికి సమర్పించవలసిన తలంబ్రాలను మేము కేటాయించిన ప్రదేశాల్లో సమర్పించినట్లయితే సమర్పించే విధంగా మేము చర్యలు తీసుకుంటున్నాం. అందుకు పోలీస్ శాఖ వారు మరియు మా దేవాలయ సిబ్బంది కూడా 24 గంటలు వాళ్ళ పర్యవేక్షణలో ఉండడం జరుగుతుంది.